తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం ఈలకొలను గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రాజెక్టు రీసర్వేలో వచ్చిన భూ సమస్యల పరిష్కార వేదిక గ్రామ సభ ఈలకొలను గ్రామంలో.
గత ప్రభుత్వంలో చేసిన పొరపాటుల కారణంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు ఎంఆర్ఓ రంజిత్ కుమార్ కు వివరించారు. టీడీపీ సీనియర్ నాయకుడు నీలపాల త్రిమూర్తులు, రంగంపేట మండల జనసేన ప్రధాన కార్యదర్శి యజ్జు సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేసిన రీసర్వే వల్ల గ్రామాలలో ఉన్న రైతులు పడ్డ ఇబ్బందులను గుర్తించి C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రజలు నమ్మి పట్టా కట్టడం జరిగిందని, గత ప్రభుత్వంలో రెవెన్యూ శాఖలో కుప్పలుగా పేరుకుపోయిన రీసర్వేలో పొరపాటుల నిమిత్తం ఒక్కొక్క రైతు ప్రతి సమస్యకు ముప్పై సార్లు ఆర్జీ దాఖలు చేసినా ఫలితం శూన్యం. గత ప్రభుత్వంలో అధికారులు రీసర్వేలో భూములను తప్పుడు సర్వే చేసి లేనిపోని సమస్యలకు గురి చేశారని ఎంఆర్ఓ రంజిత్ కుమార్ కు వివరించారు. ఎంఆర్ఓ రంజిత్ కుమార్ మాట్లాడుతూ ఇక మీదట ఇటువంటి పొరపాట్లు జరగకుండా నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను ఉన్నతాధికారులతో చర్చించి ప్రతి రైతుకు న్యాయం జరిగేలా కృషి చేస్తానని ఎంఆర్ఓ రంజిత్ కుమార్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకుడు కడిమి సాయిబాబా, టీడీపీ సీనియర్ నాయకుడు తమ్మిరాజు, మెత్తుల వెంకన్నబాబు, రెవెన్యూ సిబ్బంది, మండల సర్వేయర్ ధర్మారావు, కూటమి నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ సభలు. So main purpose of this గ్రామ సభ ఏంటంటే, మనకి చాలా ఇష్యూస్ ముందు ఎంపీపీ గారు చెప్పినట్టు అలాగే ఆయన చెప్పినట్టు ఏంటంటే మనకి చాలా సమస్యలు ఈలకొలంలో కాదు ప్రతి గ్రామంలో ఉన్నాయి, ఈలకొలంలో ఎక్కువ ఉన్నాయి. నా నోటీస్ కూడా వచ్చింది. ఎందుకంటే మాకు వచ్చిన ఎక్కువ నాకు రోజు ఫైల్స్ వస్తూ ఉంటే అందులో ఈలకొలంలో ఎక్కువ ఉంటే అందులో ఇష్యూస్ ఉన్నాయి ఎక్కువ ఉంటాయి. ఒక ఫ్లాట్గా ట్రాన్సాక్షన్ జరిగింది దాన్ని పట్టాదారు పాస్బుక్ ఇద్దామని ఉండదు. ఇందులో గ్రామంలో ఏంటంటే ఏదో ఒక ఇష్యూ ఉంటుంది, అందులో ఇవ్వచ్చా లేదని సందిగ్ధంలో పెట్టి ఇలాంటి ఫైల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. సో అలాంటివి కూడా నా దగ్గరికి వచ్చినాయి, ఆల్మోస్ట్ ఏలకొనలకు వచ్చినవి. దాన్ని మళ్ళీ సర్వే రిపోర్ట్ తీసుకుని అటాచ్డ్గా త్వరితగతిన కంప్లీట్ చేసాం. చాలా వరకు నా దగ్గరకు వచ్చినాయి మాత్రం. నా దగ్గర రానివి ఏమన్నా ఉంటే ఇది ప్లాట్ఫామ్ మీకు ఈ పర్పస్ పెట్టాం కాబట్టి ప్రతి అర్జీ మీరు పెట్టేది ప్రతిదీ నోట్ అవుద్ది ఇక్కడ. సో ఇందులో ఏంటంటే రీసర్వే సంబంధించిన మీకు ఎక్స్టెండ్ హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, హెచ్చు తగ్గులకి అలాగే రీసర్వే జరిగిన తర్వాత పేర్లు అయితే ఏవైతే మీరు అమ్ముకుని ఉంటారో అంత కొనుక్కున్న ఆయన పేర్లు ఎక్కదు, మళ్ళీ మీ పేరుతోనే వస్తుంది, లేకపోతే మీరే కొనుక్కున్న ఆయన ఉండవచ్చు ఇక్కడ. అంటే వెనక పేరు ఇంకా మళ్ళీ బ్యాక్ బ్యాక్ రివర్ట్ అవ్వడం వల్ల ఏంటంటే ఇబ్బంది ఒకటి ఉంటుంది, మళ్ళీ ముటేషన్ పెట్టుకోవాల్సి వస్తుంది అలాంటి వాటికి. అలా కాకుండా మనకి సర్వే సరిహద్దులు సరిగ్గా చూపించకపోయి ఉండొచ్చు, అప్పుడు రాళ్ళు వేసి పీకేయచ్చు యారో ఒకళ్ళు. సో అది కాకుండా మీకు భూమి మీద మీకు ఎంజాయ్మెంట్ ఎంత ఎంతవరకు ఉంది ఏంటి ఈ వెరిఫికేషన్ అనేది కొన్ని కొన్ని అలాంటి ఇష్యూస్ ఉన్నాయి. మ్యాక్సిమం ఇవే ఉంటాయి ఇష్యూస్. ఎక్స్టెంట్స్ వేరియేషన్ అనేది మ్యాక్సిమం ఉంటుంది.
సో ఇలాంటివి ఏంటంటే ఈ పరిష్కార వేదిక ఏంటంటే మన మా సిబ్బందిని, అలాగే ఇక్కడ ఉన్న నాయకులని, ముఖ్యంగా మన రైతుల్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ఒక సమస్య మీద ఏంటంటే ఒక ఆయన ఎక్స్ అని ఆయన ఒక అర్జీ పెట్టుకున్నాడు అనుకోండి, అర్జీ పెట్టుకుంటే దానికి వైజెడ్ ఏబీసీ అనే వాళ్ళు కోఆపరేషన్ ఉండాలి అర్జీ మీద. ఎందుకంటే సర్వే బౌండరీస్ ఏంటంటే మన యాక్ట్ ప్రకారం ఏంటంటే సరిహద్దుదారులు కంపల్సరీ పాలు పంచుకోవాలి యాక్టివిటీలో. మీ ఊర్లో జరుగుతుంది, మిషనరీ కూడా అంతా మీ ఊరికి వచ్చింది కాబట్టి, మీ ఊరు రైతులే ఉన్నారు కాబట్టి, నాయకులు కూడా కోఆపరేటివ్ నాయకులు కాబట్టి, ఏం నా విన్నపం ఏంటంటే ఈరోజు ఈ మీటింగ్ అర్జీలు ఇస్తారు. ఇప్పుడు ఒంటి గంట రెండింటి వరకు ఇవ్వండి అర్జీలు. ఇచ్చిన తర్వాత ఎవరైతే అర్జీలు ఇస్తారో వాళ్ళు కంపల్సరీ భోజనం చేసి మళ్ళీ రండి మీటింగ్కి. సరిహద్దు రైతులు ఎవరైతే ఉంటారో ఇష్యూస్ ఉంటాయి కదా, వీళ్ళని ఫీల్డ్ పంపిస్తాను ఈరోజు. ఫీల్డ్ పంపించి ఫీల్డ్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ రేపు కూడా ప్రోగ్రామ్ ఉంటుంది. ఫీల్డ్ వెరిఫికేషన్ అయిన తర్వాత మళ్ళీ రేపు మళ్ళీ అర్జీలు ఇచ్చుకోండి, మిగతా అర్జీలు. ప్లస్ ఒక ఒక పర్సన్ ఇక్కడ ఉంచండి, సర్వేర్ గారు ఒక పర్సన్ ఇక్కడ ఉంచండి, అర్జీలు ఏమన్నా వచ్చినా కానీ రాసుకోవడానికి అది అది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
మన నోట్స్ అయితే అర్జీలు వస్తాయి కదండి, అర్జీలు వస్తాయి కదా.
మనం ఏంటంటే అట్ the same time ఏంటంటే మనం ఇది అర్జీలు డిస్పోజ్ చేసే కార్యక్రమం కూడా స్టార్ట్ చేద్దాం ప్యారలల్గా. అంటే పొద్దున్నంతా ఒంటి గంట వరకు జరిగితే రెండింటి నుంచి భోజనాల కార్యక్రమం అయిపోయిన తర్వాత ఫీల్డ్కి వచ్చి సర్వేయర్ గారు, విఆర్ఓ గారు మీరు కోఆపరేట్ చేస్తారు, మీరు కోఆర్డినేట్ చేసుకుని రైతులు ఎవరు చుట్టుపక్కల రైతులు ఉంటారు కదా వాళ్ళని కూడా పిలుస్తారు. మీరు కూడా ఒక మాట చెప్పండి వాళ్ళకి, ఎవరైతే కొంచెం కోఆపరేటివ్గా లేరో కొంచెం మా దృష్టి పెట్టండి, మీరు కూడా ఒకసారి మాట చెప్పండి. ఎందుకంటే సరిహద్దుదారులు అందరూ ఉంటే కానీ సరిహద్దు తగు తెల తేలదు.
తప్పకుండా. అయితే మనకి ఒకటే మరో రెండు ఆఫ్టర్ లంచ్ అనేటప్పటికి వీళ్ళు వీళ్ళు ఫీల్డ్కి వెళ్తే నిజంగా వచ్చేవాళ్ళు మళ్ళీ ఎవరు ఇక్కడ జనం లేకపోతే వాళ్ళు ఎవరు ఇవ్వడానికి కూడా అది అంటే కన్సర్న్ లేకపోతే
అందుకే ఒకళ్ళని పెడదామండి ఇక్కడ. అంటే ఏంటంటే మనకి అంటే మనకేంటంటే ఈ రెండు రోజులనే కార్యక్రమం మిషనరీ ఇక్కడ ఉంటుంది కాబట్టి తర్వాత కూడా ఉంటారు. కాకపోతే ఇది ఒక ప్లాట్ఫామ్ కదా, అందరినీ ఒదుక్కుని తీసుకొచ్చి కార్యక్రమం కోసం పనిచేయమంటారు. సో మాకేంటంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఏంటంటే పొద్దున్న పొద్దున్న ఆఫ్టర్నూన్ వరకు పెట్టుకోమన్నారు.
అదే ఒక రెండు ఇష్యూస్ అయినా అంటే ఫిజికల్గా వెళ్ళమన్నారు.
తర్వాత ఫిజికల్గా ఫీల్డ్లో ఉన్నవి, ఒకవేళ ఫీల్డ్లో ఉన్న లేనివి లేవు లేవనుకోండి ఇక్కడ వెళ్ళనుకోద్దు, ఆ యాక్టివిటీ ఉండదు. ఫీల్డ్లో ఉన్నాయి ఏమన్నా ఉన్నాయనుకోండి, ఇప్పుడు వచ్చాడు ఒక ఆయన, నాకు సరిహద్దు రైతులది నాకు నాకు ఇరవై సెంట్లు తగ్గిందండి, పక్కోడు పడిపోయింది పక్క ఆయనకి అంటారు. పక్క ఆయన ఉండాలి కంపల్సరీ మనకి. ఆ రోజు ఫీల్డ్కి వెళ్ళాలి మనం. ఫీల్డ్కి వెళ్తే అది సాల్వ్ అవుతుంది. పక్క ఆయన తీసుకొచ్చి ఇద్దరు ముగ్గురు సైడ్లో ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చేసి స్టేట్మెంట్ రాయించుకొని కోఆపరేట్ చేసుకుంటే మనం వెంటనే ముటేషన్ చేసి దాన్ని ముటేషన్ అప్లికేషన్ పెడితే మనం చేసేయచ్చు, అది సబ్ డివిజన్ చేసేయచ్చు.
ఒకవేళ పక్క రైతు కోఆపరేట్ చెయ్యకపోతే, అసలు రాకపోతే
రాకపోతే మనం నోటీసులు ఇస్తామండి. నోటీసులు ఇచ్చి నోటీసులు వెళ్తాయి, ఈరోజు ఇస్తారు నోటీసు.
మీ మీ నుంచి నోటీసులు వెళ్తాయి.
ఏమంటే ఎవరన్నా కోఆపరేట్ చేయకపోతే నోటీసులు ఇచ్చేసండి ఈరోజు. నోటీస్ విఆర్ఓ స్థాయి నుంచి నోటీస్ విఆర్ఓ స్థాయి నుంచి ఇచ్చేసేయండి. నోటీసులు ఇచ్చి కూర్చోండి
సార్ అడిగేలోపు నేను సమస్య
కూర్చోండి, కూర్చున్న తర్వాత చెప్పండి, తర్వాత చెప్తాను, అలాగే ఉండండి.
అంటే మాట్లా మాట్లాడుతున్నారా?
మెయిన్ ఈ ప్రా పెట్టుకోవడానికి గల ముఖ్య కారణం అంటే ప్రతి సంవత్సరం ప్రతి అధికారంలో ఉన్నప్పుడు కూడా పెట్టుకోవడం జరుగుతుంది. అది చిన్న చిన్న సమస్యలు. కానీ కుప్పలు కుప్పలుగా పేరుకుపోయినటువంటి సమస్యలు ఏ వ్యవస్థలో అయినా ఉన్నాయి అంటే అది ఒక రెవెన్యూ వ్యవస్థగా మనం ఈరోజు అందరూ తెలుసుకోవడం జరిగింది. దానికి కారణం గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులు, వాళ్ళు మనకి లేనిపోని సమస్యలన్నింటినీ సృష్టించి మనల్ని రైతుల్ని, ముఖ్యంగా రైతుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితిలో వాళ్ళు ఈ వ్యవస్థను తయారు చేసి వెళ్ళడం జరిగింది. గతంలో ఎలక్షన్ క్యాంపెయినింగ్స్ కానీ, మేము ఎక్కడికైనా క్యాంపెయినింగ్స్లో ప్రజలతో మాట్లాడేటప్పుడు కానీ మొట్టమొదటి మేము ప్రజలందరికీ ఇచ్చిన హామీ ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా రెవెన్యూ సమస్యల మీద మీ సమస్యలన్నీ కూడా మేము పరిష్కరిస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది.
హలో చెప్పండి.
మేము వెళ్ళిన ప్రతి మీటింగ్లో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కానీ, భూ సమస్యల మీద, రీసర్వే సమస్యల మీద అన్నిటికీ కూడా మేము ఒక భరోసా ఇవ్వడం జరిగింది.
పేరేంటండి?
ఆ భరోసాని ప్రజలందరూ కూడా తీసుకున్నారు. తీసుకుని దానికి తగినట్టుగా పట్టం కట్టడం జరిగింది.
రంగ రంగంపేట అండి,
అయితే ఇప్పుడు ఇప్పటివరకు కూడా రెవెన్యూకి సంబంధించి ఏ ప్రోగ్రామ్ ఇనాగ్రేట్ చేయడం జరగలేదు.
విలేజ్ రంగం. ఎవరి దగ్గర అండి
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు సీఎం గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు, వారిద్దరూ కలిసి ఈ రెవెన్యూ వ్యవస్థ మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది.
నాకు ఒకసారి పెడతారా?
ఈ వ్యవస్థని వాళ్ళు ఎంతైతే నిబద్ధతతో ఉన్నారో అదే నిబద్ధతతో ఈ రెవెన్యూ ఉద్యోగస్తులు కానీ, రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి అఫీషియల్స్ కానీ వీరందరూ కూడా
పంపిస్తాను. నేను ఇన్ఫార్మ్ చేస్తానులేండి. వేరే నెంబర్ ఉంది నాకు.
ఈ వ్యవస్థ మీద, ఈ ఉన్నటువంటి లోపాల మీద మీరు ప్రత్యేక దృష్టి సారించి గతంలో జరిగిన విధంగా కాకుండా గతంలో కొన్ని అలవాట్లని, మనకు లేని అలవాట్లని అలవాటు చేసి వెళ్ళిపోయినటువంటి ప్రభుత్వం మీద బేస్ అయిపోయి నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే, పేరేంటండి? రంగంపేట.
ఆఫీసర్స్ కూడా కలెక్టర్ గారి దగ్గర నుంచి, ఆర్డీఓ గారి దగ్గర నుంచి, మండల మేజిస్ట్రేట్ ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ రైతుల విషయాల్ని, రైతుల సమస్యల్ని అర్థం చేసుకుని ఈ యొక్క సమస్యలను మీరు అందరూ పరిష్కరిస్తారని మరీ మరీ నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దయచేసి ప్రజల ఇబ్బందులను గుర్తించండి సార్ ఎంఆర్ఓ గారు. మా విలేజ్ అయితే రంగంపేట మండలంలో మా గ్రామం అయితే భ్రష్టు పట్టిపోయినటువంటి పరిస్థితి. ప్రతి రైతు కూడా, కొంతమంది రైతులు ఒక్కొక్కరు ముప్పై సార్లు అప్లికేషన్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ రైతు ఉన్నారు, మాకుబాటు చేయని రైతు ఉన్నారండి, నా దగ్గరికి వచ్చారు.
మూడు వేల ఆరు వందల ఎకరం
ఇప్పుడు ముప్పై సార్లు ఇచ్చారని చెప్పేసి అన్నారు. ఆ కాగితాల కోసమే నాకు బోల్డు డబ్బులు అవుతున్నాయండి, కానీ సంవత్సరం అయింది నా సమస్య పరిష్కారం లేదు.
మూడు వేల
కొంచెం మీరందరూ కూడా దయచేసి ఈ కూటమి ప్రభుత్వం మీద ఒక రకమైన విశ్వాసంతో ఉన్నటువంటి రైతులందరికీ కూడా న్యాయం చేయాలని, మీకు ఏదైనా ఇబ్బందులు కానీ మా గ్రామం తరఫున ఏదైనా మా మా నాయకుల సపోర్ట్ కూడా మీకు ఎల్లప్పుడూ ఉంటుంది సార్. కానీ ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఈ యొక్క రెవెన్యూ ఉన్న సమస్యలన్నీ మనం తీర్చగల ఏదో మన దగ్గర నుంచి చేయించగలం. కానీ రెవెన్యూ వ్యవస్థ అనేసరికి మీ అందరితో మీ అందరి సమక్షంలో చేయవలసిన పనులు ఉంటాయి కాబట్టి
మూడు వేల ఎనిమిది యాభై ఎకరం
దాన్ని దయచేసి దృష్టిలో ఉంచుకుని రైతుల సమస్యలని పరిష్కరిస్తారని మా గ్రామ రైతులందరి తరఫున కూడా మేము మీకు విన్నవించుకుంటున్నాం సార్. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రైతు సోదరులందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెవెన్యూ, ఎందుకంటే గత ప్రభుత్వంలో మరి భూ సర్వే మరి ఏ విధంగా జరిగిందో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే చాలా పొలాల్లో కొంతమంది ఎక్స్టెంట్ లేకపోవడం, సర్వే నెంబర్ చేంజ్ అవ్వడం, వాళ్ళ ఇష్టానుసారం రైతుల యొక్క ప్రమేయం లేకుండా కొలవడం, లాభభూయిష్టంగా మరి సర్వే చేయడం జరిగింది. దాంతో చాలామంది మరి రైతులు ఇబ్బంది పడడం, అదేవిధంగా వాళ్ళకి ఏంటంటే అక్కడ భూ సర్వే సమగ్రమైన భూ సర్వే జరగడం ఎవరికైనా మంచిదే, కానీ మరి ఏదైతే లాభభూయిష్టంగా జరగడం, ఒక టార్గెట్ ఒక పెట్టుకుని చేసేయాలని తూతు మంత్రంగా జరిపించడం, అదేవిధంగా వాళ్ళకి మరి గతంలో జగన్ గారికి పాస్బుక్ల మీద ఫోటోలు, అదేవిధంగా బౌండరీ స్టోన్స్ మీద ఫోటోలు ఉన్నటువంటి అత్యుత్సాహంతో జరిపించాడు తప్ప మరి ఎటువంటి రైతులు బాగోగులకి ఎప్పటి నుంచో కీలకంగా ఉన్నటువంటి సమస్యలు, భూ సమస్యలు తీర్చడానికి మరి ఎటువంటి దోహదపడలేదు. కాబట్టి మనం కూటమి ప్రభుత్వం ముందే మనం ఏదైతే మరి ఈ రెవెన్యూ వ్యవస్థలో లోపభూయిష్టంగా జరిగిందో దాన్ని పూర్తి ప్రక్షాళన చేస్తామని, అదేవిధంగా ఏదైతే జగన్ గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టాడో మరి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా రద్దు చేస్తామని మనం ఎలక్షన్స్ ముందుగా చెప్పడం, తద తదనుగుణంగా మరి ప్రజలందరూ చాలామంది ఆమోదించి మరి కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం, మరి అందులోని భాగంగా ఈ రోజున ప్రతి గ్రామాన్ని కూడా రెవెన్యూ సదస్సులు జరిపించి ఆ రెవెన్యూ సదస్సులు ఏదైతే మరి భూ భూమి సరిహద్దుల్లో కానీ, భూమి భూమి విస్తీర్ణంలో కానీ, సర్వే నెంబర్లో కానీ ఏదైనా డిఫరెన్స్ ఉంటే మరి అర్జీలు పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా మరి దీన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ రేపు కూడా మరి మన ఈలకొలను గ్రామంలో ఈ సదస్సులు నిర్ణయ నిర్వహణ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు అదేవిధంగా ఈ ఈ రోజున రేపు ఇచ్చిన అప్లికేషన్స్ కాకుండా నేను ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కొంతమందికి దూర ప్రాంతంలో ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా మరి మధ్యలో ఎవరు ఎప్పుడు వచ్చినా అప్లికేషన్స్ కూడా తీసుకోవాల్సిందిగా మరి కోరుకుంటూ మరి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని సభాముఖంగా కోరుకుంటున్నాను.
నాది కరెక్ట్ సర్వే నెంబర్ ఏంటండి?
సర్వే నెంబరు అంటే చెప్తాను అండి, ఇందులో కోరిలేషన్ అని ఉంటుంది. అంటే పాస్ ఎల్పీ నెంబర్కి రిలేట్ చేయాలి. అది జేసీ గారి స్థాయిలో అప్పీల్ చేసుకుంటే అవుద్ది. అది అది మేము పంపించేస్తాం ఇక్కడికి వచ్చినాయి. మీరు ఏవైతే ఉందో ఈరోజు ఇక్కడ పెట్టండి. అది
మీ తమరు వచ్చారంటే తమరికి అందజేసాను సార్. మళ్ళీ తమరికి ఒకసారి కలిసామండి, మళ్ళీ పెడతానున్నామండి.
సార్ మీది ఆల్రెడీ మనం ఏమండి
సంవత్సరం పది రోజులు అవుతుంది సార్ ఈ ఆటకు అమ్ముకుంది. మన ఈఆర్ గారి దగ్గరికి, మేడం గారి దగ్గరికి అట్లా తిరుగుతాం బట్టి ఒక అమ్ముకున్న వ్యక్తి ఎంత అవసరం అమ్ముకుంటాడో, ఎన్ని ఇబ్బందులు ఒకసారి ఆలోచించండి. సంవత్సరం పది రోజులు అండి ఈ ఆటకి. అడగండి, ఆవిడ అడగండి. ఆ సంవత్సరం పది రోజులు బట్టి నేను ఎన్నిసార్లు తిరిగానో. ఈ అప్లికేషన్ పచ్చినాక ఇప్పుడు ముప్పై సార్లు ఇచ్చానండి. ఎక్కడ ఇచ్చాను? సర్వేర్ గారికి ఇచ్చానండి. పాత మార్కు రెండు సార్లు ఇచ్చాను, తమరికి ఒకసారి ఇచ్చానండి. పోసి గారికి పచ్చాక పది సార్లు ఇచ్చి ఉంటారండి. అలాగే మేడం గారికి ఒక పది సార్లు ఇచ్చి ఉంటారండి.
మీది ఎక్కడ ఉందమ్మా పబ్లికేషన్?
పంపేసాం మనం. ఎక్కడ ఉంది అప్లికేషన్? అది
ఆల్రెడీ ఆర్డీఓ ఆఫీస్ పంపించామండి. కానీ ఒకటి రెండు అప్లికేషన్ కాదు, పంజాబ్ అప్లికేషన్ పంపించండి. ఒక పది పదిహేను గ్రామ సభ అయ్యాక పెట్టండి, ఆర్డీఓ ఆఫీస్ పెట్టాం సార్.
పెట్టుకోండి, ఇప్పుడు పంపించేస్తాం. ఆల్రెడీ పెట్టాము ఫైల్.
ఏమంటే అయ్యా పెడతాను సార్.
ఆల్రెడీ ఉంది సార్ అప్లికేషన్.
అంటే నేను ముప్పై సార్లు పెట్టానంటానికి కారణం ఏంటంటే అండి, నేను తమ దగ్గరికి ఒకసారి వచ్చానండి, అప్లికేషన్ పెట్టాను, మళ్ళీ తమరికి ఇంకోసారి కలిసానండి.
సార్ నా దృష్టిలో పెట్టారు కదా. కాదండి, నా దృష్టి నా దృష్టిలో పెట్టారు కదా, ఇప్పుడు చేపిస్తా.
ఇప్పుడే కదండి, గతంలో కూడా నేను రెండు సార్లు వచ్చాను మీ దగ్గరికి.
సరే అదే అదే సార్, ఒకసారి ఒకటి అర్థం చేసుకోండి.
అప్పుడు అప్లికేషన్ ఇచ్చానండి, గ్రీ గ్రీవెన్స్కి వచ్చండి.
నా దగ్గర ఉంటే వెంటనే డిస్పోజ్ చేసాం. ఆర్డీఓ దగ్గరికి వెళ్ళింది అది. గ్రామ సభలో కూడా పెట్టిస్తాం ఇది.
గ్రామ సభలో అయ్యాక పెట్టండి.
అదే అంటే ఏ ఏ వ్యక్తి అయినా అమ్ముకుంటామంటే ఎందుకు అమ్ముకుంటాడు? ఏదైనా అవసరం నిమిత్తం అమ్ముకుంటారు తప్పండి, అవసరం లేని ఎవరైనా ఎవరు ఏ రైతు అమ్ముకోడు కదండి.
అదేలేండి, అవునవును, మీరు రిజాల్వ్ చేస్తాంలేండి, మీరు వెంటనే రిజాల్వ్ చేస్తాం.
ఇప్పుడు ఎలాగ ఇప్పుడు మనం అంటే ఎంతవరకు ఇలా కాదండి, ఇంతవరకు ఆగారు కాబట్టి ఇది ఎలాగ ఆర్టీఓకి వెళ్ళింది కాబట్టి ఒక నాకు ఒక ఐదు పది గ్రామ సభలో కూడా కొన్ని అటువంటి మిస్టేక్ ఏమైనా ఉంటే దాంతో కలిపి
సంవత్సరం పది రోజులు అవుతుందండి ఇవాళకి, ఒక్కరోజు రెండు, ఒక నెల రెండు నెలలు కదండి. మా ఫైల్ చూసి చూసి సర్వేర్ గారికి తీసుకొచ్చేసింది, ఇంకా ఎడకే తీసుకొచ్చేసింది.
బంచ్ టైప్లో చేసేస్తున్నారు.
ఇంకా ఆయనకి ఏంటంటే మేము ఎన్నిసార్లు ఇచ్చి ఇంకా అదే ఫైల్ ఇస్తుంటే వాళ్ళకి అలవాటు అయిపోతుందండి.
పంపించాము, ఆర్డీఓ గారు పంపించాం కదండి.
ఈ రోజు కూడా ఇవ్వండి, ఇవ్వండి
ఈరోజు మళ్ళీ తీసుకొచ్చానండి.
ఇప్పుడు ఇస్తారు కదా ఏదో ఒకటి.
ఈ చెప్పి ముప్పై ముప్పై రెండు సార్లు ముప్పై మూడు సార్లు జిరాక్స్
అన్నీ ఇవ్వండి.
ఇప్పుడు నాకు పంపించారు, మీరు నాకు కలిసారు కదా, నేను ఆర్డీఓ గారు పంపించాను కదా.
కలిసింది
ఒక సంవత్సరం నుంచి ఎవరు పంపిస్తారు కదా మీకు ఆర్డీఓ గారు.
లేదండి, లేదండి.
చేసాం కదా పని, చేసాం కదా.
అంటే మళ్ళీ తమకు పెట్టిందని నేను సంవత్సరం బట్టి నేను అడిగితే చెప్తున్నానండి.
ఇప్పుడు మీరు మళ్ళీ రీసర్వేలో మళ్ళీ పెట్టండి, ఇప్పుడు పెట్టండి.
అదే చెప్తానండి, పెట్టమన్నారు.
పెడితే అదే ఆల్రెడీ పంపించాం కాబట్టి ఆల్రెడీ సబ్మిటెడ్, యాజ్ పర్ యాక్షన్ తీసుకుని ఏసీ గారు పంపించేస్తారు మీకు.
అలాగే సార్.
త్వరగానే చేస్తారు.